వైకుంఠ ఏకాదశి పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి అనే పేరులో వైకుంఠ, ఏకాదశి అని రెండు పదాలు ఉన్నాయి. వైకుంఠ శబ్దము ఆకారాంతము, పుంలింగము. ఇది విష్ణువుని, విష్ణు ఉండే స్థానాన్ని కూడా సూచిస్తుంది. చాక్షు మన్వంతరములో వికుంఠ అనే ఆమె నుండి అవతరించిన విష్ణువు వైకుంఠ, వైకుంఠుడు అయ్యాడు. అదే కాక జీవులకు నియంత, జీవులకు సాక్షి, భూతములు స్వేచ్ఛావిహారమును అణిచేవాడని కూడా అర్థాలు ఉన్నాయి. ఈరోజు పూర్తిగా ఉపవాసించాలి. తులసి తీర్థం తప్ప ఏది తీసుకోకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించకూడదు. ఈనాడు ఉపవసించిన వారు పాప విముక్తులవుతారు అని అంటారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం ఆరోగ్యప్రదం. ఈ సైంటిఫిక్ ప్రకారంగా, ఆయుర్వేద ప్రకారంగా కూడా ఉపవాసం ఎంతో మేలు చేస్తుంది శరీరానికి. ఆధ్యాత్మిక సాధకులు ఆరోగ్య సుస్థిరతకు ఉపవాసం యొక్క దివ్య అస్త్రము. ఔషధము సేవించేటప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యమే ఉపవాసము. లంకనం పరమ ఔషధం అనే నానుడి తెలిసిందే. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం. దైవానికి దగ్గర వాళ్ళు అనేది ఉపవాసంలోని ఆశ్రయం. పూజ, జప, ధ్యానం లేదా ఉపాసన మొదలైన సాధనాల ద్వారా మనసును మాధవుడిపై లగ్నం చేయాలి. ఏకాదశి వ్రత నియమాలు: దశమి నాడు రాత్రి నిహారికులై ఉండాలి. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడరాదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, చెడ్డ పనులు చేయరాదు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజంతయు జాగరణ చేయాలి, అన్నదానము చేయాలి. వైకుంఠ ఏకాదశి ఈ ఏడాది 10వ తారీఖు శుక్రవారం రోజు వస్తుంది. కావున వైకుంఠ ఏకాదశి రోజును చాలా మంచిదని పండితులు వక్కాణిస్తున్నారు. ఈ రోజు ఏ చిన్న దానం చేసినా అపార ఫలితం ఇస్తుందని, అందుచేతనే ముక్కోటి ఏకాదశి రోజున నిష్ఠతో పూజ నియమాలు ఆచరించి పుణ్య ఫలములతో పాటు కార్యసిద్ధి చేకూరుతుందని, దాన ధర్మముల వలన పాపకర్మములు నశిస్తాయని పండితులు చెప్తున్నారు. ఇక వైకుంఠ ఏకాదశి రోజున భక్తితో ఎవరైతే ఆ లక్ష్మీనారాయణుల్ని పూజిస్తారో వారికి ముక్కోటి ఏకాదశిన మరణించిన తర్వాత వారికి వైకుంఠవాసం సిద్ధిస్తుందని, స్వర్గలోకంలో వారికి తలుపులు తెరుచుకుంటాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి.
వైకుంఠ ఏకాదశి రోజున నియమ నిష్ఠలతో వ్రతమాచరించి వారికి మరు జన్మంటూ ఉండదని పురాణాలు చెప్తున్నాయి. ముక్కోటి ఏకాదశి మరణించే వారికి వైకుంఠం సిద్ధిస్తుంది. స్వర్గలోకంలో తలుపులు వారి కోసం తెరుచుకుంటాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశిని స్తుతించే వారికి మోక్షప్రాప్తి కలుగుతుంది. అందుచేతనే వైకుంఠ ఏకాదశి రోజున ఉదయమే ప్రాతకాలమున లేచి శుచిగా స్నానమాచరించి పూజా మందిరమును శుభ్రపరచుకొని గడపకు పసుపు కుంకుమలు పెట్టి తోరణాలు కట్టి రంగురంగుల ముగ్గులతో అలంకరించుకోవాలి. తల స్నానము చేసి తెల్లటి రంగు వస్త్రములను ధరించాలి. పూజామందిరంలోని విష్ణుమూర్తి పటమునకు పసుపు, కుంకుమ, చందనం వంటి సుగంధ ద్రవ్యాలను అలంకరించుకోవాలి. విష్ణుమూర్తి పటము లేదా విగ్రహం ముందు కలశం పెట్టి దానిపై తెలుపు రంగు వస్త్రమును కప్పి టెంకాయ మామిడి తోరణాలతో సిద్ధం చేసుకోవాలి. పూజకు తామర పూలు, తులసి దళములు ఉపయోగించాలి. ఇకపోతే వైకుంఠ ఏకాదశి రోజున జాజి పూలతో అల్లిన మాలను విష్ణుమూర్తికి సమర్పించినట్టయితే సర్వ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. అందుచేతనే జాజిమాలను విష్ణుమూర్తి పటానికి వేసి పాయసము, తీపి పదార్థములు, ఆకుపచ్చని పళ్ళను నైవేద్యంగా సమర్పించి శ్రీహరిని స్తుతించడము, ప్రార్థించడము శుభప్రదమని మన పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు దీపారాధనకు ఎర్రటి ప్రమిదలను ఉపయోగించాలి. వెలిగించిన వత్తులు తామర వత్తులుగా వాటి సంఖ్య 5గా ఉండాలి. కొబ్బరి నూనె వాడాలి. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామ స్మరణ, పురాణ శ్రవణము మోక్షప్రాప్తిని కలిగిస్తాయి. ఇవన్నీ చేయలేకపోయినా ఓం నమో నారాయణ అని లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా అన్ని కార్యములు దిగ్విజయంగా పూర్తవుతాయి, సఫలమవుతాయి. ఇక ఏకాదశి రోజు విష్ణు ఆలయాలు, వెంకటేశ్వర స్వామి ఆలయాలు, రామాలయాలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. Thank you for watching my video. Please subscribe and